Welcome to iDream, it's me Anusha Komal. ఇవాళ మన గెస్ట్ అడ్వకేట్ EDWIN KEDASI గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
హలో.
సో ఈ మధ్య ట్రెండింగ్ న్యూస్ ఓయో, అందరికీ సుపరిచితమైన నేమ్ అనుకోవచ్చు, మరి మీమ్స్ ద్వారానో లేకపోతే దీని ద్వారానో. బట్ ఇప్పుడు కొత్తగా మీరట్లో ఒక రూల్ వచ్చింది, పెళ్ళైన వాళ్ళకి మాత్రమే ఓయోలో చెక్ ఇన్ ఎంట్రీ అని, పెళ్లి కాని వాళ్ళే రావడానికి లేదని, పెళ్ళైన వాళ్ళు దానికి సంబంధించిన ప్రూఫ్ ఉండాలని. సో దీని అంతటి కారణం నన్ను అడిగితే మీరు అడల్టరీ ఎప్పుడైతే పోయిందో అప్పుడు నుంచే ఈ పుట్టగొడుగులా పుట్టుకొచ్చాయి సార్. నిజానికి పట్టణాలకు పరిమితమైన ఓయోలు ఇప్పుడు పల్లెటూర్లలో కూడా వెళ్ళిపోయినాయి. దాన్ని ఎట్లా కంట్రోల్ చేస్తారు అసలు? ఈ రూల్స్ ఒకవేళ మీరితే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి?
Adultery is legalized, right? ఎప్పుడైతే Supreme Court between the elders, the relationship between two elders is not a crime, not an offence అని ఎప్పుడైతే సుప్రీంకోర్టు దాన్ని ఇది చేసిందో, the business has increased.
అవును.
OYO room business కానీ లేకపోతే సెక్స్ ట్రేడ్ కానీ, it's a desire between two human beings, a male and a female, right? So that has been increased. అది ఈ ఇంకా ఇప్పుడు వస్తున్న ట్రెండ్, వస్తున్న జనరేషన్ తోటి ఏంటంటే, మోర్ దాన్ ఎనీథింగ్ ఏంటంటే అనుష, it's a basic need for human beings. So దాని కొరకు ఆ అర్జ్ దాన్ని కంప్లీట్ చేసుకోవటానికి, ఆ అర్జ్ని ఫుల్ఫిల్ చేసుకోవటానికి they can go into any extent or any kind of a form or any సోర్స్నైనా కూడా వాడుకోవటానికి ఏమి వెనకాడటలేదు. సో ఇప్పుడు దానికి ఎట్లా కర్టైల్ చేస్తారు, లేకపోతే దాన్ని ఎట్లా కంట్రోల్ చేస్తారు అనేది, కంట్రోల్ చేయటం అనేది it's not that easy. ఎందుకంటే where there is a will, there is a ఇది. ఇప్పుడు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు శతకోటి దరిద్రాలకు అనంత
అనంతకోటి ఉపాయాలు అంతే.
అట్లనే ఇప్పుడు దీంట్లో కూడా ఏంటంటే, ఎప్పుడైతే ఒక స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాము లేకపోతే ఒక స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటామని ఎప్పుడైతే దాన్ని ఇంప్లిమెంటేషన్ కోసం ట్రై చేస్తారో, అదర్ సోర్స్ నుంచి మళ్ళీ దాన్ని గెయిన్ చేయడానికి ట్రై చేస్తారు. సో ఇప్పుడు రీసెంట్గా నేను ఒక కేసులో ఒక కేసు చూశాను అనుష. ఏంటంటే అమ్మాయి she a minor, ఒక మేజర్ అబ్బాయితో ఎలోప్ అయ్యి వచ్చింది. ఇక్కడ హైదరాబాద్ వచ్చేసి ఓయో రూమ్ తీసుకుంది. తీసుకున్న అబ్బాయితో 4 డేస్ 5 డేస్ ఉన్నది. ఉన్న తర్వాత అమ్మాయి పేరెంట్స్ వచ్చి తీసుకొని వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయినాక ఇక్కడ ఫుల్ ప్రూఫ్గా, 100% ఫుల్ ప్రూఫ్గా ఆధార్ కార్డులో she seems to be a major. ఇక్కడ నుంచి తల్లిదండ్రులతోటి వెళ్ళిపోగానే అక్కడికి ఆంధ్ర వెళ్ళిపోయినాక ఏం చేసింది, అక్కడ మళ్ళీ అక్కడ వేరే ఆధార్ కార్డు పెట్టేసేసి where it shows that she a minor.
Okay, actually she is minor.
She a minor. But just for the sake of running away, eloping with her boyfriend, she created a fake identity card, fake Aadhaar card. దాన్ని చూపిస్తూ ఇక్కడ ఓయో రూమ్ తీసుకుంది, ఇక్కడ హైదరాబాద్లో ఉన్నది.
అవి ఇప్పుడు చాలా బయట తిరుగుతున్నాయి కదా సార్, చాలా ఈజీ అయిపోయింది.
ఈజీ అండ్ ర్యాంపెంట్ అయిపోయింది. సో ఏంటంటే అక్కడికి వెళ్ళి ఈ అబ్బాయి మీద ఎవరైతే తీసుకొని వచ్చినారో అబ్బాయి మీద పోస్కో కేసు వేయించింది. నన్ను తీసుకెళ్ళేసి, నేను మైనర్ని, నన్ను తీసుకెళ్ళి రేప్ చేశాడు హైదరాబాద్లో అని.
తీరా వెళ్ళి చూస్తే ఏంటంటే అమ్మాయి అక్కడ ఒక ఆధార్ కార్డు పెట్టింది, ఇక్కడ ఒక ఆధార్ కార్డు పెట్టింది. సో ఏది అక్కడ దేన్ని నమ్మాలి మనము? సో దేన్ని మనం స్టాండర్డ్గా తీసుకోవాలి? సో ఏంటంటే అది ఆ ఇంట్యూషన్, అది ఆ మైండ్లో ఏంటంటే ఒకటి అది that you have to feel it, right? అంటే నేను చేసేది కరెక్టేనా తప్ప కాదా అనేది. కానీ వీళ్ళకి ఏంటంటే అది తప్పు తప్పు అని ఎప్పుడూ అనుకోరు, మేము చేసేది కరెక్టే అనుకుంటారు. ఇప్పుడు ఒక మైనర్ అమ్మాయి ఎలోపైనా వెళ్ళిపోయినా కూడా ఏంటంటే నేను చేసేది కరెక్టే, లేకపోతే this is my right అనే ఒక దీంట్లో ఉంటున్నారు. కానీ నేను చేసేది తప్పు అనేది ఎప్పుడు కూడా ఆలోచించట్లేదు.
అది వ్యక్తిగతంగా వాళ్ళకు ఉండాలి.
అది వ్యక్తిగతంగా వాళ్ళు ఫీల్ అయినప్పుడు అంటే నా తల్లిదండ్రులకి ఏంటి, లేకపోతే నా స్టిగ్మా ఏంటి, లేకపోతే రేపు నాకు నేను ఒక పోస్కో కేసు వేస్తే నాకు ఏం జరుగుతుంది అనే దాని మీద ఉంటుంది.
ఎస్.
ఇప్పుడు నువ్వు అడిగినట్టు OYO రూమ్స్ మీద only wife and husband, only wife and husband అంటే ఏం తీసుకుంటారు అంటే అక్కడ స్టాండర్డ్ ఏంటి అంటే ఇద్దరు వెడ్డింగ్ కార్డ్ తీసుకొస్తే స్టాండర్డా, లేకపోతే ఇద్దరు తాళి కట్టిన ఫోటోగ్రాఫ్స్ తీసుకొస్తే నీకు అది స్టాండర్డా? What is the standard again?
అవును.
దానికి స్టాండర్డ్స్ ఏంటి? ఇప్పుడు ఆధార్కే ఇప్పుడు ఆధార్ యూపీఐ దాంతో దాన్ని నీకు అంత ఫుల్ ప్రూఫ్గా తయారు చేస్తేనే నీకు ఇప్పుడు ఎన్ని ఆధార్లు అంటే అన్ని ఆధార్లు తయారు చేసుకోవచ్చు.
అసలు ఆధార్కే దిక్కులేదు కదా సార్.
డిఫరెంట్ అడ్రస్లు పెట్టి ఫోటో దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు.
జస్ట్ ఫోటో కాపీస్ని చాలా మంది చేస్తున్నారు. అవును.
ఇప్పుడు టెక్నాలజీ ఎంత డెవలప్ అయిపోయిందంటే morphing is it's very common now these days.
Yes yes.
Morphing is common. ఫోటోల్ని వాటిని ఇది చేయటం అనేది పెద్ద ఇదేమి కష్టం కాదు. సో అట్లాంటప్పుడు దేన్ని స్టాండర్డ్గా తీసుకొని వీళ్ళిద్దరు మేజర్స్, లేకపోతే వీళ్ళిద్దరే వైఫ్ అండ్ హస్బెండ్ అని ఇప్పుడు ఇంతకుముందు నువ్వు అన్నట్టు వీళ్ళిద్దరే వైఫ్ అండ్ హస్బెండ్ అన్నట్టు అంటే ఎవరిని ఎవరు తీసుకొచ్చినా దాన్ని ఎట్లా మళ్ళీ ఐడెంటిఫై చేస్తారు? మరి ఆయన భార్యనా లేకపోతే మరి ఏమై ఆమె ఇద్దరు అంటే వాళ్ళిద్దరే వైఫ్ అండ్ హస్బెండా?
అది ఆయన భార్యనా, ఆమె వైఫ్ హస్బెండా,
ఇప్పుడు నువ్వు అన్న క్వశ్చనే సేమ్, వాళ్ళిద్దరే వైఫ్ అండ్ హస్బెండా లేకపోతే పక్క వాళ్ళని ఎవరైనా తీసుకొచ్చినారని ఎట్లా దాన్ని ఐడెంటిఫై చేస్తాం మనము?
ఎలా? అదే.
So what is the standard for that again? So దాన్ని ఎట్లా మనం ప్రూవ్ చేస్తాము?
అదే.
సో ఇప్పుడు there should be a fool proof mechanism. దీనికి ఫుల్ ప్రూఫ్ మెకానిజం అంటే ఎట్లా దాన్ని ఐడెంటిఫై, మళ్ళీ అదే ఫుల్ ప్రూఫ్ మెకానిజం అనేది ఏంటి? ఇప్పుడు ఏదైతే కోర్టు దాన్ని రిస్ట్రిక్ట్ చేసిందో అదే కోర్టు మళ్ళీ దాన్ని
ఇక్కడ ఇదే కన్ఫ్యూజన్ సార్. ఇప్పుడు అడల్టరీ తప్పు కాదు అంటే ఎవరు ఎవరితో తిరగొచ్చు, ఎవరైనా తిరగొచ్చు అనే కదా దాని అర్థం.
టూ ఇండివిజువల్స్ టూ అడల్ట్స్ ఎవరితోటైనా ఎవరైనా అఫేర్ పెట్టుకోవచ్చు అనేదే that is the thing.
అదే కదా.
Yeah,
ఇప్పుడు మళ్ళీ ఓయో విషయంలో అంటే నిజానికి మనం ఫ్యాక్ట్ మాట్లాడుకుంటే సొసైటీలో ఈ అడల్టరీకి బిఫోర్, ఈ రూల్కి బిఫోరు ఇంత విచ్చలవిడిగా అంటే ఇంత లేరు.
ఇంత విచ్చలవిడితనం లేదు, ఇంత ఓపెన్గా లేదు, ఇంత ఇదిగా లేదు అసలు. అంటే
యాజ్ అడ్వకేట్ మీకే తెలుసు మీ కోర్టు బయట ఎన్ని డీవీలకు నిలబడుతున్నారో ఇప్పటికీ కూడా.
అవును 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 అవును. అంటే అది మళ్ళీ ఏంటంటే అది వాళ్ళిద్దరి ఇండిపెండెంట్ ఇది అని అంటున్నారు. ఏది కోర్టు వాళ్ళిద్దరి independent decision or two adults can decide for themselves అంటున్నారు.
అవును.
అట్లాంటప్పుడు మళ్ళీ ఓయోకి వెళ్ళడానికి ఇప్పుడు వాళ్ళకున్న ఒకే ఒక్క ఆప్షన్ are లేకపోతే ఒకే ఒక్క సోర్స్ ఏంటి? OYO rooms, right? 900 రూపాయలు 1000 రూపాయలు ఇస్తే ఒక ఓయో రూమ్లో 2 or 3 hours or ఒక 4 or 5 hours you can stay there, right? సరే, వాళ్ళు వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేసుకుంటున్నారు, సరే that's a different story, వాళ్ళ బిజినెస్ గురించి కాదు మనం మాట్లాడేది. కానీ వీళ్ళకున్న ఒకే ఒక ఆపర్చునిటీ are అవకాశము లేకపోతే availability of room is OYO. అంటే OYO అంటేనే దానికి ఒక నేమ్ పడిపోయింది అసలు. OYO rooms అంటేనే they are meant for sexual activities, they are meant for ఈ ఇట్లాంటి అంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ వాళ్ళ కొరకే ఇవి ఈ రూమ్స్ వీటిని స్టార్ట్ చేసినారు అనేది ఒక ట్రెండ్ పడిపోయింది, టాక్ పడిపోయింది. సో ఇప్పుడు దాన్ని ఆల్ ఆఫ్ అ సడన్గా మేము లేదు లేదు మా రూల్స్ మేము చేంజ్ చేస్తాము, ఓన్లీ వీళ్ళకే తీసుకొస్తా అంటే వాళ్ళ దగ్గర ఎట్లాంటి మెకానిజం ఉంది? పోనీ OYO rooms వాళ్ళ దగ్గర ఏమైనా మెకానిజం ఉందా దీన్ని స్టాప్ చేయడానికి? Or is there any mechanism that has been given by the court of law, by the government? దాన్ని ఎట్లా కర్టైల్ చేస్తారు అనేది అది వాళ్ళే చెప్పాలి అప్పుడు. అంటే ఆన్ what merits, ఏ గ్రౌండ్స్లో మీరు దీన్ని వీళ్ళిద్దరు
మనం ఇక్కడ ఇంకొకటి కూడా ఆలోచించాలి సార్. ఓన్లీ ఆ సొసైటీలో పెరుగుతున్న ఈ రిలేషన్షిప్స్ ఒకటే కాకుండా ఇంకోటి మేజర్గా వచ్చేది అమ్మాయికి సెక్యూరిటీ విషయం. ఇది మనం చాలా అంటే సెన్సిటివ్ ఇష్యూనే. అంటే అవైలబిలిటీ ఉంది కదా, సీక్రెట్గా వెళ్ళొచ్చు కదా అని వెళ్ళి చాలా మంది కూడా ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, కొందరు చనిపోతున్నారు.
ప్రాబ్లమ్స్ ఓన్లీ కాదు అనుష, చాలా మందిని చంపేసిన ఇన్సిడెంట్స్ కూడా చాలా ఉన్నాయి. చంపిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి, లేకపోతే బ్లాక్ మెయిల్ అయిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి. దాంట్లో సీక్రెట్ కెమెరాస్ తోటి పిక్చరైజ్ చేసేసి హోటల్ వాళ్ళు వాళ్ళని బ్లాక్ మెయిల్ చేసిన ఇన్సిడెంట్స్ కూడా చాలా ఉన్నాయి.
ఇక్కడ చేదు నిజం మనం మాట్లాడుకోవాలి అంటే ఈ సందర్భంగా వచ్చింది కాబట్టి ఆల్మోస్ట్ అంటే మనం పేరు తీయకూడదు కానీ ఇలాంటి హోటల్స్లో ఖచ్చితంగా హిడెన్ కెమెరాస్ ఉండి కొన్ని ఏమంటారు చాలా డేటా ఉంది వాళ్ళ దగ్గర.
చాలా డేటా కాదు అనుష, చాలా మంది దీంట్లో విక్టిమ్స్ అయిపోయినారు దీంట్లో అమ్మాయిలు.
అవును.
ఎస్పెషల్ ఇప్పుడు ఎవడైతే నిన్ను తీసుకుని వెళ్ళినాడో వాడు 100% నీతోటి జెన్యున్గా ఉన్నాడని ఏంటి నీకు డౌట్?
అవును.
ఇప్పుడు నువ్వు ఒక అబ్బాయితోటి రిస్క్ చేసి ఒక అమ్మాయి వెళ్తుంది, వెళ్ళినప్పుడు how far వాడు జెన్యున్గా ఉన్నాడు, లేకపోతే how far వాడు నీతోటి నిజంగానే ట్రూ రిలేషన్షిప్లో ఉన్నాడు, లేకపోతే వాడు నిన్ను ఏమి చీట్ చేయట్లేదు అనేది అక్కడ ఏమీ నీకు అసలు ఎట్లాంటి ఇది లేదు, గ్యారంటీ లేదు. సో నిన్ను తీసుకెళ్ళి వాడు చంపేస్తాడా, లేకపోతే నీ మీద యాసిడ్ పోస్తాడా, లేకపోతే నిన్ను డ్రగ్ చేసేసి నిన్ను రేపు గ్రూప్ రేపు మన ఏది ఫోర్సిబుల్ సెక్స్ అవుతుందా, గ్రూప్ రేప్ అవుతుందా అనేది తెలియట్లేదు అక్కడ. ఇట్లాంటి ఈ ఇన్సిడెంట్స్ అనేవి అసలు బయటికి రానివి ఎన్నో. బయటకు వచ్చే ఒక 10% అయితే బయటికి రాని ఒక 90% ఉన్నాయి సొసైటీలో. ఏంటంటే సొసైటీకి భయపడి, లేకపోతే పరువు నష్టానికి భయపడి, పరువుకు భయపడి, లేకపోతే సోషల్ స్టిగ్మాకు భయపడి, అరే ఈ అమ్మాయిని రేప్ చేసినారు, లేకపోతే ఈ అమ్మాయి రేప్ అయిందని వస్తే ఏంటంటే సొసైటీలో నేను రేపు ఫేస్ చేయలేను, నేను దాన్ని ఇది చేయలేను. సో ఏంటంటే it's the moral responsibility of each citizen or each girl or each boy. ఇప్పుడు ఒక అమ్మాయి నిన్ను నమ్మి వచ్చిందంటే ఆ అమ్మాయి ఆనెస్ట్గా నిన్ను నమ్మి వచ్చినప్పుడు నువ్వు ఈ అమ్మాయి ఎంతైతే ఆనెస్ట్గా ఉందో నువ్వు కూడా అంతే ఆనెస్ట్గా ఉండాలి. కానీ ఈ అమ్మాయిని నేను బ్లాక్మెయిల్ చేస్తా, లేకపోతే ఇప్పుడు వీడే వాళ్ళకి హోటల్ మేనేజ్మెంట్కి చెప్పలేదని కూడా గ్యారంటీ ఏంటి?
లేదు. ఎందుకంటే నేను ఇప్పుడు పర్టికులర్గా లేడీస్ గురించి ఎందుకు మాట్లాడానంటే నా లీగల్ టాక్ ప్రోగ్రామ్కి నాకు పర్సనల్గా చాలా కాల్స్ వస్తాయి అమ్మాయిల నుండి, పర్టికులర్గా ఇలాంటి ఇష్యూస్లో.
అదే అనుష, ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఇప్పుడు విక్టిమ్స్ అనేవాళ్ళు 90% 100% విక్టిమ్స్ ఉన్నా కూడా సొసైటీకి భయపడి, లేకపోతే సోషల్ స్టిగ్మాకు భయపడి, లేకపోతే రేపు పోలీస్ కేసుల గురించి భయపడి, లేకపోతే రేపు కోర్టులో జరిగే ట్రయల్స్కి భయపడి బయటికి రాని ఇన్సిడెంట్స్ ఎన్నో ఉన్నాయి.
ఎస్ ఎస్
ఇప్పుడు ఇట్లా చేతులు కలుసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును, తెలిసి తెలియక వాళ్ళు చేసిన ఒక్క చిన్న మిస్టేక్కి ఇరుక్కుపోతారు ఊబిలో.
ఒక చిన్న తప్పుకి కానీ ఇరుక్కుపోతారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే that's a continuous process. ఒక్కసారి నీ వీడియో రికార్డ్ అయింది, లేకపోతే వన్స్ you are filmed ఒక ఓయో హోటల్లో కానీ ఎక్కడో ఒకటి నీ ఫిల్మ్ లోడ్ అయింది అంటే ఇంకా దాన్ని అప్రూవ్ చేయటం అనేది చాలా కష్టము.
ఎస్ ఎస్ నేను పర్సనల్గా విని చెప్తున్న experience ఇది.
Except with the help of police, except with the help of police you cannot do.
అవును, కానీ అంత దూరం వెళ్ళరు కదా సార్, ఫ్యామిలీకి భయపడి ఫస్ట్ బయటికి వెళ్ళరు.
అదే అనుష, ఇప్పుడు ఫ్యామిలీకి భయపడి, సొసైటీకి భయపడి, స్టిగ్మాకు భయపడి, లేకపోతే రేపు నా ఫ్యూచర్ ఏంటి, సొసైటీలో నేను తలకాయ ఎత్తుకొని తిరగలేను, నా కెరీర్ పాడైపోద్ది, ఇంకా నేను ఏమి చేయలేను అనే ఒక హెల్ప్లెస్నెస్ స్టేటస్లోకి వెళ్ళిపోయి దాన్ని అన్రిపోర్టెడ్గా వెళ్ళిపోతాను ఇట్లాంటి ఇన్సిడెంట్స్.
అవును.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే రిపోర్ట్ చేసినా కూడా ఏంటంటే వాడు ఈజీగా బయటపడతాడు, ఏదో ఒకటి చేసేసి, ఏదో ఒక ఇన్ఫ్లుయెన్స్ చేసి, లేకపోతే బ్రైబ్ చేసి, ఏదో ఒకటి చేసేసి.
ఎస్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే it applies to both the things, both the sexes, whether it's a male or female.
కానీ end of the day గర్లే అవుతుంది సార్ ఖచ్చితంగా.
It's at the end of the day victim is a girl Anusha. డెఫినెట్గా girl is the victim at the end of the day.
అవుతుంది.
ఇప్పుడు వాడేంటి రేపు నేను మొగోడిని అని చెప్పేసి ఇంకా కాలర్ ఎగరేసుకొని తిరుగుతాడు, నేను రేప్ చేసి వచ్చినా, లేకపోతే ఇది చేసినా అది చేసినా, లేకపోతే నీకు అంత ఈజీగా నీకేమో అది ప్రూవ్ అయ్యే కేసు కాదు, లేకపోతే ఏంటంటే ఎల్డర్సే కూర్చొని మాట్లాడుకుందాం, సెటిల్ చేసుకుందాము, ఎందుకు అనవసరంగా గొడవకు పోవటం అని చెప్పి సెటిల్ చేయటము.
అవును.
అట్లా జరగటంతో ఏంటంటే రిపోర్ట్ చేయడానికి కూడా భయపడుతున్నారు అమ్మాయిలు.
అవును.
నిజంగా అంటే విక్టిమ్ అయినా కూడా ఒకవేళ నువ్వు సబ్జెక్టు క్రుయాలిటీ నువ్వు ఇదైనా, లేకపోతే రేప్ జరిగినా, లేకపోతే ఫోర్స్బుల్ సెక్స్ అయినా కూడా ఏంటంటే రిపోర్ట్ చేయడానికి కూడా భయపడుతున్నారు. ఎందుకు అంటే ఈ కాన్సిక్వెన్సెస్ అన్నీ ఏవి మన ఫేవరబుల్గా లేవు, ఏవి ఈ చట్టాలు ఏమి మనకేం హెల్ప్ చేయవు.
ఎస్.
ఇది ప్రూవ్ అయ్యేసరికి ఒక 4-5 ఇయర్స్ అవుతుంది కావచ్చు, లేకపోతే ఎంతకాలం డ్రాగ్ అవుతుందో తెలియదు. దానికన్నా better if I keep quiet, there's nothing, okay నేనైతే సఫర్ అయినాను.
అలా అడ్జస్ట్ అయిపోతున్న వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు.
అట్లా అడ్జస్ట్ అయ్యే వాళ్ళే ఎక్కువ ఉన్నారు అనుష.
అవును.
ఏంటంటే మోర్ దాన్ రిపోర్ట్ చేసే వాళ్ళకన్నా ఎక్కువ సఫర్ అయ్యే వాళ్ళు, సైలెంట్ పెయిన్ తీసుకునే వాళ్ళు, సైలెంట్గా దాన్ని మన డైజెస్ట్ చేసుకోలేక ఇట్లా జీవోత్సవాల్లాగా వాళ్ళు బ్రతుకుతూ దాని లైఫ్ని ఇంకా ఇంకా I have to accept it, నేను అంటే నేను చేసిన తప్పుకు నేనే బాధితురాలిని, లేకపోతే నేనే విక్టిమ్ని అని ఒక స్టేటస్లో బ్రతుకుతున్నారు అనుష.
ఎస్ ఎస్.
బట్ ఏంటంటే girls or boys, it applies to both the sexes. ఎవరైనా కూడా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇటువంటి ఛాన్స్ తీసుకోవటమే తప్పు.
అవును,
తీసుకున్న తర్వాత ఇంకా ఇక నేను ఎట్లాంటిదైనా ఫేస్ చేస్తా, లేకపోతే నేను దేనికైనా రెడీ ఉన్నా అంటే అట్లాంటి వాటిలోకి దిగాలి.
అంటేనే దిగాలి ఇంకా, అంతే.
ఎందుకంటే husband is always a husband, a boyfriend is a boyfriend.
అవును.
Boyfriend will never become a husband, husband will never become a boyfriend.
అవును.
So it applies to both the boys and girls.
అవును.
So they should be careful before getting into such kind of a relationships or venturing into such kind of a situations.
Yes.
So that's what I want to tell the younger generation. ఈ జనరేషన్కి నేను చెప్పాల్సింది ఏంటంటే Before you venture into all these things, consequences గురించి ఆలోచించండి. ఏం జరుగుతుంది అనేది, ఏం జరుగుతుందని ఆలోచించినప్పుడు ఫర్ అ వైల్ మీరు ఆలోచించగలిగితే మీ తల్లిదండ్రుల గురించి కానీ, మీ ఫ్యామిలీ గురించి కానీ, లేకపోతే నీ కెరీర్ గురించి కానీ, నీ ఫ్యూచర్ గురించి కానీ ఆలోచిస్తే ఇవన్నీ చేయవు.
అవును.
ఒకళ్ళు ఇప్పుడు డ్రగ్ తీసుకునో, లేకపోతే లిక్కర్ ఇన్ఫ్లుయెన్స్లోనో, లేకపోతే లిక్కర్ దాంట్లో పడి చేస్తే ఇంకా దానికి నో ఎక్స్క్యూజ్.
అవును.
ఎందుకంటే లిక్కర్ అనేది that's your choice, right? Having liquor or having sex, it's your personal right, definitely. But at the same time you have certain moral responsibilities too, and you have a family too, right?
Yes.
మనమేమి ఆకాశం నుంచి ఊడిపడలేదు, లేకపోతే మనమేమి ఏదో జంతువులాగా అడవులలో బ్రతకట్లేదు.
అదే కదా.
నీకు నాకేం లేదు, నీ దారి నీదే, నా దారి నాది, సెక్స్ అయిపోగానే వెళ్ళిపోతాం అన్నట్టు కాదు కదా. యానిమల్స్ వెళ్ళిపోతాయి ఎవరి దారాలు, కానీ మనం అట్లా కాదు కదా. We have certain limitations and boundaries, right? Certain responsibilities, certain morals, ethics, values. So ఇవన్నీ ఉన్నాయి కాబట్టి you have to think of so many things before getting into all these things.
yes. Yes.
So my sincere advice is that please be careful before getting into such things.
Yes. వాళ్ళకంటే అంటే అన్నిటికంటే కూడా వాళ్ళ సేఫ్టీ, వాళ్ళ మీద ప్రేమ ఉన్న వాళ్ళైతే దిగకపోవడమే ఉత్తమం.
దిగకపోవటం ఉత్తమము. ఎంతసేపు అయినా కూడా ఎంత నువ్వు అవాయిడ్ చేస్తే అంత సేఫ్ ఉంటావు, అంతే.
Yes.
All these things are not advisable or acceptable.
Yes. అవకాశం ఉన్న ప్రతి దాంట్లో కాలు పెట్టకూడదు అన్నది ఉత్తమం.
No, కాలు పెట్టకూడదు. కాలు పెడితే తర్వాత కాల్చుకోవటం తప్ప ఏముండదు, అంతే.
ఏముండదు.
ఇంకా అంతే.
Yes, of course.
ఒక్క ఎక్స్పీరియన్స్ కోసం దిగితే ఏంటంటే అది 100 బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఇస్తుంది.
Yes.
So you should be careful.
So to let board చూడగానే ఫర్ ఫ్యామిలీ, అంతకుముందు క్యాస్ట్ బేస్డ్, మతం బేస్డ్ ఇలా పెట్టుకునేవాళ్ళు, ఇప్పుడు ఫర్ ఫ్యామిలీ అని పెడుతున్నారు.
Only vegetarian, only non vegetarian, only bachelors.
నిజంగా అలా ఉండేవి, ఇప్పుడు ఫర్ ఫ్యామిలీ అంటున్నారు. నిజంగా ఈ హైదరాబాద్ కానీ సిటీస్లో ఫ్యామిలీస్కే ఇస్తున్నారా? ఈ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే లివింగ్ టుగెదర్ చాలా పెరిగిపోయింది. ఓనర్స్ వాళ్ళకి ఫ్యామిలీ ఏరియాస్లో కూడా కొన్ని, ఇంకా మనం మాట్లాడుకుంటే బాగా పాష్ ఏరియాల్లో కూడా ఓపెన్గానే లివింగ్కి ఇచ్చేస్తున్నారు. సో ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు, ఎందుకంటే మనం రీసెంట్గా చూసాం ఒక అమ్మాయిని చంపేసి ఫ్రిడ్జ్లో పెట్టేయడము, ఇలాంటి ఇన్సిడెంట్స్, వాళ్ళంతా లివింగ్ టుగెదర్ ఉన్న వాళ్ళే. సో యూజువల్గా మొగుడు పెళ్ళాలంటే ఒక లిమిట్ వరకు, ఒక ఎక్స్టెంట్ వరకు కొట్టుకుంటారు, ఆ దాడి వేరే ఉంటుంది. ఇలా వదిలించుకోవాలి, క్రైమ్ చేయాలన్న వాళ్ళ ఇంటెన్షన్స్ ఇంకా దారుణంగా ఉంటాయి. సో నా మెయిన్ క్వశ్చన్ ఏంటంటే ఇలాంటి వాటికి స్టాప్ అవ్వాలి అంటే ఎవరు జాగ్రత్తలు తీసుకోవాలి? ఇలాంటివి ఎంకరేజ్ చేయకూడదు అంటే ఏం చేయాలి?
Anusha, moreover first of all ఏంటంటే మనిషి మనిషి ఇన్ the sense నాకు డబ్బులు కావాలి. ఇప్పుడు అదే ఒక బ్యాచిలర్కో లేకపోతే ఒక వైఫ్ అండ్ హస్బెండ్కో ఇస్తే ఒక 20,000 ఇస్తారు.
అవును.
కానీ అదే ఒక లివ్ ఇన్ రిలేషన్షిప్ వాళ్ళకి ఇస్తే 40,000 వస్తాయి, లేకపోతే 50,000 వస్తాయి. మనిషి గ్రీడ్ పెరుగుతూ ఉంది. వీళ్ళ నీడ్ని వీళ్ళు ఫుల్ఫిల్ చేసుకోవటానికి వాళ్ళు అడిగిన అమౌంట్ వీళ్ళు ఇవ్వడానికి రెడీ ఉన్నారు.
అవును.
సో ఏంటంటే వీళ్ళేంటి, లివ్ ఇన్ రిలేషన్షిప్స్లో ఉన్న వాళ్ళకి ఏం బైండింగ్ ఉండదు, ఏం బాండ్ ఉండదు.
రైట్?
హ్మ్.
ఎట్లాంటి లిమిటేషన్స్ ఉండవు వాళ్ళకి.
హ్మ్.
తినొచ్చు, తాగొచ్చు, ఏమైనా చేయొచ్చు. ఇప్పుడు వాళ్ళు అడిగిన, ఓనర్ అడిగిన రెంట్ నేను ఇచ్చినాను, 50,000 ఇచ్చినాను.
హ్మ్. హ్మ్.
Who's he to question me?
అవును.
నువ్వు ఎందుకు అడుగుతావు నన్ను?
కొన్ని పాష్ ఏరియాస్‌లో నిజంగానే మీరన్నట్టుగా డిమాండ్ కూడా ఉంది మళ్ళీ.
నో, పాష్ ఏరియాస్, ఆహా, పాష్ ఏరియాస్లోనే వీళ్ళు అంటే ఇప్పుడు ఒకటి అనుష ఏంటంటే ఫైనాన్షియల్గా they can afford.
హ్మ్.
ఇప్పుడు ఇట్లాంటి లివ్ ఇన్ రిలేషన్షిప్స్ ఎప్పుడు ఎక్కడొస్తాయి ఇవి? ఒక సర్టన్ స్టేజ్లో, ఒక సర్టన్ ఏజ్ దాటిన తర్వాత, ఒక సర్టన్ కెపాసిటీ వచ్చినప్పుడే you'll think of all this.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు నీకు ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉన్నప్పుడు, లేకపోతే తల్లిదండ్రులకు తెలియకుండా చేసుకోవచ్చు, ఇవన్నీ జరుగుతాయి కాబట్టి లివ్ ఇన్ రిలేషన్షిప్స్లోకి వస్తున్నారు.
యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు ఏంటి, నా స్టాండర్డ్లో నేను ఉండాలా, so I live in a better position, in a better locality, మంచి లొకాలిటీలో ఉంటా.
హ్మ్. హ్మ్.
ఏమి నామ్స్ ఏం లేవు కదా, ఎవరు రిస్ట్రిక్షన్స్ ఏం లేవు దానికి.
హ్మ్.
ఇవ్వటానికి రెడీ ఉన్నారు వాళ్ళు, ఇల్లు ఇవ్వటానికి రెడీ ఉన్నారు, తీసుకోవడానికి నేను రెడీ ఉన్నా.
హ్మ్.
మధ్యలో what is your problem?
అవును. ఇప్పుడు నన్ను అదే అంటారేమో మాకు రెంట్‌లొస్తే నీకే.
ఆహా, మా అదే ఇప్పుడు ఓనర్ గ్రీడ్ని వీళ్ళు యూజ్ చేసుకుంటున్నారు, ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు.
కానీ ఓనర్ గ్రీడ్‌నెస్ ఏ విధంగా అవును.
లేకపోతే ఓనర్ వీళ్ళ నీడ్ని ఓనర్ కూడా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు ఈక్వల్లీ.
ఎక్స్‌ప్లాయిట్ చేస్తున్నాడు.
ఇప్పుడు నువ్వు వేరే ఒక కపుల్కి ఇస్తే 25,000 వస్తుంది, అదే ఒక లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి ఇస్తే ఒక 50,000 వస్తుంది.
అవును. హ్మ్.
అన్కండిషనల్గా ఇస్తున్నారు కదా.
మనం ఫ్యాక్ట్ మాట్లాడుకుందాం సార్.
ఫ్యాక్ట్ మాట.
ఒకప్పుడు బిఫోర్ కరోనా గాని, దానికి ముందు గాని, అంటే కొన్ని ఇయర్స్ బ్యాక్ మనం ఏదైతే అడల్టరీ లేకముందు ఇదే హైదరాబాద్‌లో ఏ ఏరియాలో ఎంతుందో ఇప్పుడు నోటి మీద చెప్పగలుగుతాను.
అవును,
కానీ ఇప్పుడు డైరెక్ట్‌గా లక్షల్లోకి వెళ్ళిపోయినాయి రెంట్స్. అంటే మరి దేనివల్ల? కొంతమందేమో సాఫ్ట్‌వేర్ పీపుల్ కడుతున్నారు కాబట్టి పెరిగాయని అంటారు. కానీ ఫ్యాక్ట్ ఏంటంటే హిడెన్ ట్రూత్ ఇది ఒకటి ఉంది.
అదే అనుష, ఇప్పుడు వీడి నీడు ఆమె నీడు ఇద్దరు సాటిస్ఫై చేసుకోవడానికి they need a place, right?
Yes.
So అది మనం ఇప్పుడు హోటల్కి వెళ్తే హోటల్కి వెళ్ళినారే ఉంటుంది.
హ్మ్.
అదే ఒక లివ్ ఇన్ రిలేషన్షిప్ పెట్టుకుంటే, లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటే జొమాటోలో ఆర్డర్ చేస్తే ఫుడ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ప్యారడైజ్ కావాలా, షాగౌస్ కావాలా, లేకపోతే ఇంకా the best hotel నుంచి నీకు ఫుడ్ వస్తుంది.
హ్మ్.
డ్రింక్స్ కావాలంటే డ్రింక్స్ పోయి తెచ్చుకోవచ్చు. సో నీకు ఏం లిమిటేషన్ ఉంది, ఏం బాదరేషన్ ఉంది, నువ్వు వండుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఉన్న రోజులు కలిసి ఉందాము.
హ్మ్.
రీసెంట్గా నేను ఒకటి చూశాను అనుష, ఏంటంటే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ లాగా వచ్చారు, ఇద్దరు కలిసి ఒక ఇల్లు తీసుకున్నారు, ఒక ఫ్లాట్ తీసుకున్నారు, ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వన్ ఇయర్ తర్వాత ఓనర్ చెప్పారు మేము వెకేట్ చేసిపోతున్నాము అని.
హ్మ్.
తర్వాత వెకేట్ చేసే రోజు ఆ లేడీ ఆమె క్యాబ్ మన ఏది షిఫ్టింగ్ కార్గో ఆమె తీసుకొచ్చుకుంది, ఈ అబ్బాయి తన తాను తీసుకొచ్చుకున్నాడు.
అంటే ఎవరి సామాన్లు వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతున్నారు.
ఎవరి సామాను వాళ్ళు ప్యాక్ చేసుకుంటున్నారు.
ఓకే.
ఓనర్ షాక్ అయిపోయి, ఏంటి బాబు మీరిద్దరు తలా ఒక రిక్షాలో పోతున్నారు, తలా ఒక వెహికల్లో పోతున్నారు ఏంటంటే, did we ever tell you that we're wife and husband, we're living రిలేషన్షిప్లో ఉన్నాము, now we're parting our ways, ఆమె దారి ఆమె పోతుంది, నా దారి నేను పోతున్నా అంటే ఓనర్ షాక్.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు చెప్పాల్సినంత అక్కడ నీడేం లేదు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అగైన్ అగైన్ మళ్ళీ అక్కడ ఏంటంటే దీన్ని మళ్ళీ నువ్వు ఎట్లా చెక్ చేస్తావు? నువ్వేం చెక్ చేయలేవు, తెలుసు నీకు, ఓనర్కి తెలుసు వాళ్ళిద్దరు లివిన్ అని, కానీ he cannot question.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నువ్వు అడిగినంత డిమాండ్, నీది ఏదైతే నువ్వు డిమాండ్ చేసినావో ఆ రెంట్ తను పే చేస్తున్నారు కదా.
అవును. అవును.
సో నీ సబ్జెక్ట్ ఎంతవరకు, నీకు ఓన్లీ నాకు రెంట్ వచ్చిందా, నా మెయింటెనెన్స్ వచ్చిందా అంతవరకే.
హ్మ్.
కానీ వెదర్ they are Husband or wife or live in relationship అనేది he has nothing to do కదా.
హ్మ్. హ్మ్.
ఏంటంటే మేము ఇద్దరం మేజర్స్, ఇద్దరు సాఫ్ట్వేర్లు ఉంటారు.
హ్మ్.
సాఫ్ట్వేర్లు ఉంటే ఇద్దరికి ఈజీగా ఒక 1.5 to 2 lakhs వస్తాయి శాలరీస్.
హ్మ్.
సో నువ్వు అడిగిన నీ సబ్జెక్ట్ ఎంతవరకు, నీ రెంట్ వరకే మాట్లాడు బాయ్ సాబ్, నువ్వు దాన్ని మించి నువ్వేం మాట్లాడొద్దు, మాట్లాడటానికి నీకు రైట్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేమేమన్నా నీకు ప్రాబ్లం చేసినప్పుడు నువ్వు నన్ను అను.
హ్మ్.
కానీ ఇక్కడ ఇప్పుడు లీగల్ ఆస్పెక్ట్ ఏంటంటే అనుష, నిజంగానే there is a problem. రేపు ఒకవేళ అన్ఫార్చునేట్లీ ఏదో జరిగి అమ్మాయికి ఏమైనా, ఈ అమ్మాయి చచ్చిపోవటము, when everything is fine, everything is fine, but when things owner మీద కూడా చుట్టుకుంటుంది.
హ్మ్. బావుంటే ఓకే. బాగా లేకపోతే ఆ! అప్పుడు owner మెడకు కూడా చుట్టుకుంటదా? హ్మ్.
ఎట్లా ఇచ్చినావు అని చెప్పేసి అడుగుతారు కదా, ఎంక్వైరీ ఫేస్ చేయాలి కదా.
అవును. ఎంక్వైరీ ఫేస్ చేయాలి గదా!
అంటే he has to go through the process of law, procedure of law, ఇవన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నిజంగానే అమ్మాయికి ఏమన్నా చచ్చిపోయింది అనుకో, అదే ఇప్పుడు ఒక మ్యారేజ్లో అమ్మాయి చచ్చిపోతే ఏమంటారు దాన్ని? డౌరీ డెత్ అంటారు. Within 7 years of death is called as a family మెంబర్స్కి లయబిలిటీ వస్తుంది.
family members liable అవుతారేమో.
కానీ ఇక్కడ ఏం లయబిలిటీ ఉంది?
యెస్.
వీడు నిజంగానే వీడి అమ్మాయిని చంపేసి ఫ్రిడ్జ్లో పెట్టో లేకపోతే సూట్ కేసులో వేసుకొని తీసుకెళ్ళేసి ఎక్కడో పడేసి డంప్ చేస్తే, these things will happen very much in north, right?
హ్మ్. హ్మ్. అవును.
బెంగళూరులో ఒక అమ్మాయిని కోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళిపోయినాడు.
అవును. హ్మ్. ఇవన్నీ లివింగ్‌లో ఎండ్ అయిన లైఫ్సే.
సో ఆల్ this ఇవన్నీ లివింగ్ అంటే ఏంటంటే ఇప్పుడు అక్కడ అంత బాగున్నంత కాలం బాగానే ఉంటుంది, but when there is a friction, when there is a problem, out of frustration, out of anger, ఇప్పుడు లీగల్గా పోయి ఏం క్లెయిమ్ చేయలేరు, రైట్?
అవును. హ్మ్. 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 అవును.
ఇట్లాంటి వాటిలలో లీగల్గా కూడా పోయి ఏం చేయలేరు. అదే ఒక మ్యారిటల్ రిలేషన్షిప్లో ఉంటే, if it's a legal marriage, at least you can approach the police or at least you can go and complaint.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఈ రిలేషన్షిప్లో you cannot do much, right?
యెస్. అవును.
If you have children, you will get the children will get rights, but అక్కడ మళ్ళీ at the end of the day there's nothing.
హ్మ్.
So ఏంటంటే ఇవి లివ్ ఇన్ రిలేషన్షిప్స్ ఫ్యాన్సీగా ఉంటాయి, చూడటానికి చాలా ఫ్యాన్సీగా ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఎప్పుడైనా పెళ్లి కాకముందు కూడా ఏదైనా రిలేషన్షిప్ ఫ్యాన్సీగానే ఉంటుంది.
అవును.
ఇప్పుడు this is also same, నీకు కలర్ఫుల్గా మంచిగా, కానీ అది at the end of the day అది ఎండ్ అయినప్పుడు ఎట్లా అంటే అది ఇంకా అది షాటర్డ్ డ్రీమ్స్ లాగా.
అది కలర్‌ఫుల్‌గా ఉంటది గానీ అలా ఎండ్ అవ్వదు. హ్మ్. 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 హ్మ్.
ఏంటంటే ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్, బ్యాడ్ దీన్ని ఇది చేయటం అంటే సొసైటీకి we're giving a wrong signal, we're giving a wrong notion, we're sending a wrong signal to the society and we're setting a wrong trend in the society.
yes. హ్మ్. హ్మ్. yes. హ్మ్.
అంటే ఇప్పుడు ఇద్దరు చిన్నపిల్లలు చూసే వాళ్ళు ఏమనుకుంటారు, ఇప్పుడు లివ్ ఇన్ రిలేషన్షిప్ అంటే వాళ్ళకి తెలియదు.
హ్మ్.
కానీ నువ్వు అట్లాంటి ఏరియాలో అట్లాంటి లొకేషన్స్లో ఇప్పుడు ఒకటి వైఫ్ అండ్ హస్బెండ్కి సర్టన్ లిమిటేషన్స్ ఉంటాయి, కానీ వీళ్ళకి అట్లేమి ఉండవు.
హ్మ్. ఉండవు. యాహ్!
గ్లాస్ పట్టుకొని రావచ్చు, లేకపోతే స్మోక్ చేసుకుంటూ రావచ్చు, లేకపోతే ఇదేంటమ్మా మమ్మీ ఆంటీ ఈ టైంకి వస్తుందని బాబు అడగవచ్చు, లేకపోతే ఏంటిది ఈ ఆంటీ రాత్రి 12కి వస్తుంది అని.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ ఏంటంటే we're setting a wrong trend to the society.
అంటే కొత్తగా చూసే వాళ్ళ మీద ఇంపాక్ట్ కూడా ఉంటుంది.
చూసే వాళ్ళ మీద కూడా చాలా, అరే వాడు చేసినప్పుడు నేను చేయటంలో తప్పేంటి అంటే it's spreading all over.
అవును. అవును. హ్మ్. హ్మ్. అయితే ఇక్కడ నేను ఒక పాయింట్ అడుగుతాను. అంటే వ్యూవర్స్‌కి నా మీద కోపం వచ్చినా కూడా, ఇలాంటి మనము చూసినప్పుడు అంటే ఒక ఫ్యామిలీ ఏరియాలో లేదంటే ఒక అపార్ట్మెంట్‌లో వ్యభిచారం లాంటిది జరిగినప్పుడు ఫ్యామిలీస్ అందరూ కలిసి ఒక మీటింగ్ పెట్టుకొని ఈవెన్ వాళ్ళే ఓన్‌గా కంప్లెయింట్ చేసి న్యూసెన్స్ కింద బుక్ చేస్తారు యూజువల్‌గా.
మీరు అన్నట్టు రాంగ్ ఇంపాక్ట్ పడుతుంది మన మీద. ఇప్పుడు ఇది కూడా ఒక కైండ్ ఆఫ్ పెరిగే పిల్లలు, అక్కడ ఉన్న టీనేజర్స్ వాళ్ళ మీద మీరు అన్నట్టు ఎఫెక్ట్ ఉంటుంది. మరి ఇలాంటి వాటిలో ఎవరు యాక్షన్ తీసుకోరు, అడగరు కూడా అడగరు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు రిపోర్ట్ చేయరు అనుష. ఏంటంటే మాకెందుకు వచ్చింది, నేను ఎందుకు, why should I poke my nose into it, నేను ఎందుకు దిగాలి, నేను ఎందుకు ఇన్వాల్వ్ కావాలి?
అవును.
ఇప్పుడు అవతలోడు ఏంటనేది మనకు తెలియదు. వాడు ఎమ్మెల్యే కొడుకా, ఎంపీ కొడుకా, మినిస్టర్ కొడుకా, లేకపోతే how influential he is or how influential she is అనేది మనకు తెలియదు. First thing. Second thing ఏంటంటే why should I poke my nose into that business? నేను ఎందుకు, why should I burn my fingers?
ఎస్.
నేను ఎందుకు దిగాలి దాంట్లో, నాకు అవసరమా? వాడు చావాడు చేస్తాడు, వాడి డబ్బులు వాడు పెట్టుకుంటున్నాడు, ఆమె దానికి ఆమెకు షోక్ ఉంది, వాడికి షోక్ ఉంది, మాకెందుకు రా బై.
అంతే.
కానీ ఏంటంటే సొసైటీకి we are sending a wrong signal again.
అవును.
అంటే it's a wrong notion. మనము ఏంటంటే సరే నీ అవసరానికి నాకు డబ్బులు వస్తున్నాయని చెప్పేసి ఓనర్స్ చూస్తున్నారు, మాకు అకామిడేషన్ దొరికింది, మాకు ఉండటానికి మాకు ప్లేస్ దొరికింది, మేము దాని గురించి మేము ఎందుకు ఆలోచించాలని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ ఏంటంటే చూసే వాళ్ళకి it doesn't look good.
Yes.
And ఇప్పుడు ఫ్యామిలీస్ కూడా చాలా ఇన్కన్వీనియంట్గా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు.
అవును.
అంటే ఇప్పుడు వాళ్ళని చూసి మనము ఇంకొకళ్ళని మనము మోటివేట్ చేస్తున్నాం మనము, అంటే మేము ఇది చేస్తున్నాం మీరు కూడా చేయండి, లేకపోతే మమ్మల్ని ఫాలో కాండి అనేది మేము ట్రెండ్ సెట్ చేస్తున్నాం అనుకుంటున్నారు. కానీ
ఎవరినో కాదు, వాళ్ళ సొంత ఫ్యామిలీస్నే ఇంకా ఇంకా అంతే.
సొంత ఫ్యామిలీస్. ఇప్పుడు రేపు ఇప్పుడు నీ తమ్ముడు వచ్చేసి అంటాడు, అన్నుండగా తప్పలేదు నేనుంటే తప్పేంటి మమ్మీ అని అంటాడు.
అవునవును. యా.
సో ఇప్పుడు వీడు అన్న ఉండి మోరల్ రెస్పాన్సిబిలిటీ ఏముంది, ఏం చెప్తాడు? అరే తమ్ముడు నువ్వు చేసేది తప్పురని చెప్పలేడు కదా.
అవును.
ఇప్పుడు ఫస్ట్ నువ్వు చేసేది కరెక్ట్ అయితే నువ్వు నన్ను చెప్పురా అంటాడు. వాడు వీడి దగ్గర ఏం ఆన్సర్ ఉంది, నేను దాక్కుంటే నా కొడుకుని దాగొద్దంటే ఏమంటాడు? ఫస్ట్ నువ్వు బంద్ చేయి, నువ్వు తాగడం బంద్ చేయి, నేను అప్పుడు నేను బంద్ చేస్తా అంటాడు.
అంతే.
అన్న తాగుతున్నప్పుడు తమ్ముడు కూడా తాగుతాడు కదా. ఇప్పుడు నువ్వే మోడల్ సెట్ చేసినప్పుడు వాడు ఫాలో అవుతాడు డెఫినెట్గా. నువ్వే కరెక్ట్ ఉంటే వాడు అది చేయడు కదా. నువ్వు కరెక్ట్ ఉన్నప్పుడు వాడిని క్వశ్చన్ చేయగలవు, కానీ నువ్వే తప్పు చేసినప్పుడు వాడిని ఏం అడుగుతావు?
నాకు ఇక్కడ ఇంకొక క్వశ్చన్ ఉంది. అన్ని రేట్ల మీద అంటే <laughs> కాంట్రవర్సీ అవుతుంది, అన్ని రేట్ల మీద ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అంటే అన్కంట్రోల్డ్గా పెరిగినప్పుడు, ప్రతి ఒక్క ప్రోడక్ట్కి ఎంఆర్పి అనేది ఉన్నప్పుడు, ఈ రెంట్స్ విషయంలో కూడా అసలు వీళ్ళు ఎందుకు ఇంత పెంచుతున్నారు, ఎవరికి ఇస్తున్నారు, ఇలాంటి రూల్స్ గవర్నమెంట్ పట్టించుకోదా?
అంటే గవర్నమెంట్కి చెప్పి చేయరు కదా అనుష. ఇప్పుడు when you are buying a flat, ఒకటి ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా, ఒక ఫ్లాట్ కొంటున్నావు, ఫ్లాట్ బిల్డర్ అంటాడు నేను 2 crores నేను అమ్ముతున్నా అంటాడు. 2 crores అమ్ముతున్నా అని చెప్పేసి దీంట్లో నాకు ఇంత వైట్ కావాలి ఇంత బ్లాక్ కావాలని అంటాడు. గవర్నమెంట్ ఎక్కడి వరకు దాని లిమిటేషన్, గవర్నమెంట్కి నీకు మార్కెట్ వాల్యూ నీది నీకు వచ్చిందా లేదా, మార్కెట్ వాల్యూ ప్రకారము నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నానా లేదా, నువ్వు బ్లాక్ ఎంత తీసుకుంటున్నా నాకు సంబంధం లేదు, నేను 18% GST వేస్తున్నా, GST వచ్చిందా లేదా అక్కడ వరకే నాకు.
ఓకే, got it.
నువ్వు బ్లాక్లో ఎంత అమ్ముకుంటున్నావు, బ్లాక్ ఎట్లా తీసుకున్నావు, బ్లాక్ అమౌంట్ ఎట్లా, నువ్వు ఓనర్ క్లియర్గా చెప్తాడు లోన్ అమౌంట్ మాత్రమే వైట్ అమౌంట్. ఇప్పుడు లోన్ ఒక 1 crore తీసుకుంటే that's only the loan amount, that is only the market value amount. Market value వరకే నువ్వు లోన్ తీసుకో, మిగతాది నాకు బ్లాక్లో కావాలంటాడు.
Yes.
మరి ఆ బ్లాక్ని ఎట్లా వైట్ చేస్తున్నాడు?
తెలియదా? ఇప్పుడు ప్రాబ్లం ఎప్పుడు వస్తుంది ఇట్లాంటి? ఇప్పుడు నువ్వు అన్నావు చూడు, ఏది మన రెంట్ ఎట్లా వాళ్ళు మేనేజ్ చేస్తారు, ఎట్లా ఇద్దని. ఎప్పుడైతే రెంట్ కంట్రోల్కి పోయినప్పుడు నీకు రెంటల్ కేసు పడ్డప్పుడు దీని మీద నీకు రెంటల్ ప్రాబ్లం వచ్చినప్పుడే నువ్వు రెంట్ కంట్రోల్ కోర్టుకి వెళ్తావు.
ఓకే.
లేకపోతే అప్పుడే నువ్వు దాన్ని కోర్టుకు రిఫర్ చేస్తావు, లేకపోతే ఇది కోర్టుకి నువ్వు దాన్ని అడ్రస్ చేస్తావు. కానీ కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు లేడు, అడిగేవాళ్ళు లేడు.
ఇప్పుడు ఈ కంప్లైంట్ ఇచ్చేవాడు లేడు, అడిగేవాడు లేడు కదా. ఓకే.
ఇప్పుడు ఇట్లా ఎక్స్ట్రీమ్ స్టేట్కి పోయినప్పుడు ఏమనుకుంటారు ఓనర్స్, దరిద్రం పోతుంది రా బాయ్, వాడు ఖాళీ చేసిపోతే చాలు, నాకు రెంట్ కట్టకపోయినా మంచిదే అని. ఇప్పుడు వీడు వచ్చి ఇంటికి వచ్చేసి తాగి తందనలాడి వీళ్ళిద్దరు రోజు అనుకుంటా ఉంటే వాడు ఏమంటాడు, రెంటల్ అగ్రిమెంట్ ఉంది ఏం చేయలేడు, పోనీ 11 నెలలు రెంటల్ అగ్రిమెంట్ రాసుకున్నారు ఏం చేయలేడు. సో ఏం చేస్తాడు, రెంట్ కట్టకపోయినా మంచిదేరా బాబు నువ్వు ఖాళీ చేసి పోరా అంటాడు. వీళ్ళేంటి, సరే ఇక్కడ కాకపోతే ఇంకోటి దొరకకపోతుంది, చలో let search for something else అనుకుంటారు. లేకపోతే అప్పటికే ఒకళ్ళ మీద ఒకళ్ళకి విరక్తి పుట్టింది అనుకో, ఎవరి దారాలు వెళ్ళిపోతారు కదా. సో ఇంకా దీన్ని ఎవరు కంట్రోల్ చేయగలరు?
ఎస్. అవును.
So there is no way. ఇప్పుడు ఒకటి నీ అవసరానికి నువ్వు వచ్చినావు, నీ అవసరం అయిపోయింది, నువ్వు వెళ్ళిపోతున్నావు అంటే that's okay fine. లేదు ఓనర్ ఫ్రస్ట్రేట్ అయినప్పుడు ఏంటంటే వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారనే చూస్తాడు కానీ ఇంకా రిపోర్ట్ చేయడానికి ఆలోచించాడు కదా.
సో మీరు అన్నట్టు ఎవరైతే వాళ్ళకి హౌస్ ఇస్తున్నారో ఓనర్స్ should be yes
owners కూడా should be very careful. ఎందుకు అంటే ఎప్పుడైనా కూడా మనకు ప్రమాదం అనేది చెప్పిరాదు అనూష.
ఎగ్జాక్ట్లీ, అన్నీ పాజిటివ్గా ఎండ్ అవ్వవు.
ఆన్సర్ ఎప్పుడు అంటే యాక్సిడెంట్ ఎప్పుడైనా జరగవచ్చు. ఇప్పుడు నువ్వు సేఫ్గా వెళ్ళినా కూడా అవతలోడు కరెక్ట్ లేనప్పుడు నీకు యాక్సిడెంట్ జరిగినట్టు ఇట్లాంటివి అనేవి ఈ అన్ఫోర్సీన్ తాగిన తర్వాత ఏదైనా జరగవచ్చు.
ఎస్.
ఇప్పుడు ఇద్దరు ఆల్కహాలిక్స్ అయ్యి, ఇద్దరు డ్రగ్ అడిక్ట్స్ అయ్యి, లేకపోతే ఇద్దరు యాంగర్ కంట్రోల్ లేనప్పుడు, లేకపోతే out of frustration, out of emotional imbalance అప్పుడు ఏదైనా జరగవచ్చు.
కోపం, యాంగర్ కంట్రోల్ కూడా ఉండట్లేదు ఎవరికి. అవును. అవును.
జరిగినప్పుడు what is there next ఏంటి, నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది ఒకటి ఆ మైండ్లో ఒకటి ఆ ఫియర్ అనేది ఉంటే nobody will venture into certain things.
Yes.
కానీ అంత ఆలోచన ఎవరికి ఉంది ఈరోజు?
నేనేమంటానంటే జరుగుతున్న ఇన్సిడెంట్స్ మనం రోజు న్యూస్ చూస్తున్నాం, బయట ఏం జరుగుతుందో దాన్ని బట్టి మారితే బెటర్.
చూస్తున్నాం కాబట్టి చూస్తున్నాం అంతే. ఇంకా అంటే నేను ట్రెండ్ సెట్ చేస్తున్నాను కాదు, అంటే how far there is risk or దీన్ని ఎంతవరకు నేను రిస్క్ ఫేస్ చేయగలను, లేకపోతే do I need to take this risk, నాకు ఈ రిస్క్ అవసరమా, లేకపోతే ఇది చేయాల్సిన అవసరం ఉందా అని ఆలోచిస్తే ఇవన్నీ అసలు అవసరమే లేదు.
ఎందుకు వచ్చింది రెంట్ కోసం పోయి ఇరుక్కోవడం ఇందులో అని అనుకుంటే సరిపోద్ది.
నాకెందుకు మరి నాకు ఎందుకు వచ్చిన దరిద్రం అనుకుంటే అక్కడ ఏముండదు.
అవును,
లేదు నేను మేయబోయి మెడకేసుకుంటా అంటే nobody can stop you.
exactly. Thank you so much sir for your valuable information.
Welcome.